మిత్రులు, నల్గొండ జిల్లా దేవరకొండ వాసి సయ్యద్ అజ్మతుల్లా గారు, వారు వృత్తిపరంగా మెకానిక్ వృత్తిలో ఉండి మరి ఆర్థికంగా నిరుపేద అయినప్పటికీ కూడా సాటి వారికి ఏదో రకంగా సహాయం చేయాలని, ఉపయోగపడాలనేటువంటి గొప్ప నేచర్ ఉన్నటువంటి వ్యక్తి. నేను వారి పేపర్ కటింగ్స్ను, వారి సేవా కార్యక్రమాలు కూడా చూసిన. మరి అదేవిధంగా వారు చిరు వ్యాపారస్తుల సంఘానికి చాలా ఫౌండేషన్లలో కూడా వారు గౌరవాధ్యక్షులుగా ఉంటూ చాలా సేవా కార్యక్రమాలు చేసిన గొప్ప వ్యక్తి. మరి వారి యొక్క సేవా కార్యక్రమాలను పరిగణలోకి తీసుకొని బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ వారు వారిని సేవారత్న నేషనల్ అవార్డుకు సెలక్షన్ చేయడం జరిగింది. ఈ యొక్క సెలక్షన్ లెటర్ను హైదరాబాద్లోని బహుజన సాహిత్య అకాడమీ జాతీయ కార్యాలయంలో అందివ్వగా, ఈ యొక్క అవార్డును జూన్ 10వ తారీఖున మహారాష్ట్రలోని పూణేలో నిర్వహించబోయే వెస్టర్న్ ఇండియా బహుజన్ రైటర్స్ 4వ నేషనల్ కాన్ఫరెన్స్లో వారికి ఈ అవార్డును ప్రదానం చేయనున్నాం. వారిని ఈ అవార్డుకు రికమెండ్ చేసినటువంటి నల్గొండ జిల్లా award selection committee member doctor Chintapalli Srinivas Goud గారిని అభినందిస్తూ బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ తరఫున వారికి శుభాకాంక్షలు.